హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈ స్వీట్ రెసిపీ తిన్నారంటే తిన్నా కొద్దీ తినాలనిపించే స్వీట్ రెసిపీ. అంత మెత్తగా ఉంటుంది, మరి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. బియ్యం పిండి ఉంటే చాలు ఈ రెసిపీకి. ఇంకా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక కప్పు వరకు చిక్కటి పాలు, ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనం ఏ కప్పుతో పాలనైతే తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు చక్కెరని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండిని మనం ఒక చేత్తో వేస్తూ ఇంకొక చేత్తో మిక్స్ చేస్తూ ఉంటే ఉండలుగా అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం పిండిని మిక్స్ చేసేసుకొని ఇందులోకి ఎండు కొబ్బరి తురుముని హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. మనం ఎంత ఎక్కువగా కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటే రుచి అంత బాగుంటుంది. పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే రుచి ఇంకా చాలా బాగుంటుంది. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మూతని కవర్ చేసి చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని చేతికి కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని కొద్దిసేపటి వరకు ప్రెస్ చేసుకుని తీసుకోవాలి. పిండి ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా పిండినంతటిని ఒక రెండు నిమిషాల పాటైనా మర్దన చేసుకొని టూ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసేసుకొని ఫ్లోర్ పైన కొంచెం నెయ్యిని అప్లై చేసి ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసేసుకొని మంచిగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాకుకి కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసి ఎక్కడ అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా నెమ్మదిగా కట్ చేసుకొని తీసుకోవాలి. పీసెస్ లాగా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది. లేదు అనుకుంటే చేత్తో కూడా రౌండ్ రౌండ్గా చేసుకొని కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే ఈజీగా అయిపోతాయి అని చెప్పి ఈ విధంగా సిలిండర్ లాగా చేసేసుకొని కట్ చేసుకొని తీసుకుంటున్నాను. అన్నింటినీ ఇదే విధంగా కట్ చేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. ఇంకొక పిండి ముద్దని కూడా తీసేసుకొని అదే విధంగా రోల్ చేసేసుకొని చాకుతో కట్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, షేప్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో పేడాలాగా. ఈ విధంగా చేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. షేప్ కరెక్ట్గా రాలేదు అనుకుంటే చేత్తో కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చిల్లులున్న గిన్నెని తీసుకొని గిన్నెకి కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసి మనం చేసుకున్న స్వీట్ని అంతటిని దీనిపైన పెట్టేసి పైనుంచి కూడా కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని తీసుకోవాలి. నేను స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టేసి అందులోకి ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని మరిగించుకున్నాను. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసి మనం చిల్లులున్న గిన్నెని ఈ వాటర్ పైకి పెట్టేసి పైనుంచి మూతని కవర్ చేసి కొద్దిసేపటి వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. లేదనుకుంటే ఉత్తిది కూడా అదే విధంగా తినొచ్చు, కానీ ఉడికించుకొని తీసుకుంటే టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచేసి ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకొని తీసుకుంటే సరిపోతుంది. ఆవిరి మీద ఉడికించుకుంటాం కాబట్టి రుచి బాగుంటుంది. ఈ విధంగా ఉడికించేసుకొని మూతని ఓపెన్ చేసి ఈ విధంగా చూసామంటే తెలిసిపోతుంది మనకి ఉడికినట్టు. ఉడికినప్పుడు ఒక్కసారి తీసి చూసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేస్తే మెత్తగా అనిపిస్తే ఇంకా సరిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకొని మనం తురుముకొని పెట్టుకున్న కొబ్బరి తురుములోకి ఈ విధంగా గార్నిష్ చేసేసుకుని తీసుకుంటే సరిపోతుంది. చూడడానికే కాదు తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా చేసినా ఈ రెసిపీ రుచి మాత్రం వేరే లెవెల్ అండి. చాలా చాలా బాగుంటుంది. అన్నింటినీ ఇదే విధంగా డిప్ చేసేసుకొని పైనుంచి మనం కొంచెం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ కొబ్బరి పొడితోనే ఈ విధంగా అన్నింటినీ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇదే విధంగా అన్నిటినీ చేసేసుకొని పిల్లలకి ఇచ్చామంటే ఒక్కటికి రెండు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి simple recipe, tasty recipe, healthy recipe తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఒకటి విరిచి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో. చాలా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. వీడియో నచ్చిందా? Please subscribe.